ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, కాంగ్రెస్ సిట్టింగ్ MLA మరో వివాదంలో చిక్కుకున్నారు. తీవ్ర టెన్షన్లో సీఎం అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయండి. ఆ విషయాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియో వస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోతారండి. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ రీచ్ చేసిన తర్వాత మన పెద్దపల్లి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే విజయ రమణారావు వివాదంలో చిక్కుకున్నారు. హనుమాన్ జయంతి సందర్భంగా ఆలయంలోకి ఆయుధంతో పెద్దపల్లి ఎమ్మెల్యే విజయ రమణారావు గన్మెన్ ప్రవేశించారు. కొండగట్టు ఆలయంలోకి ఆయుధంతో ప్రవేశించారు పెద్దపల్లి ఎమ్మెల్యే విజయ రమణారావు గన్మెన్. ఆలయంలోకి ఆయుధంతో వెళ్లడంతో భక్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. దీంతో అక్కడ నుంచి వెనుదిరిగారు పెద్దపల్లి ఎమ్మెల్యే విజయ రమణారావు. ఇక అటు నేడు కొండగట్టులో పెద్ద హనుమాన్ జయంతి ఉంది. దీంతో భారీగా కొండగట్టు హనుమాన్ భక్తులు అయితే తరలి వస్తున్నారు. ఆంజనేయ స్వామి దర్శించుకున్న హనుమాన్ దీక్ష పరులు. ఇక మొత్తానికి ఇక్కడ ఏదైతే కొండగట్టులో భారీగా నిలిచిన ట్రాఫిక్, అటు కొండగట్టు ఆంజనేయ గారి దర్శనం మూడు గంటల సమయం. మొత్తానికి ఇక్కడ చూసుకోవచ్చు అండి, ఏదైతే వివాదంలో అయితే చిక్కి పెద్దపల్లి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే విజయ రమణారావు వివాదంలో అయితే చిక్కుకున్నారు.